జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం డొంకేశ్వర్ మండలంలో ముదిరాజ్ నందిపేట మండలం మరియు డొంకేశ్వర్ మండలం ఉమ్మడి ముదిరాజ్ మండల కమిటీ ఆధ్వర్యంలో డొంకేశ్వర్ ముదిరాజ్ సంఘ భవనంలో పోలీస్ కిష్టయ్య ముదిరా పదిహేనవ వర్ధంతి ఈరోజు డొంకేశ్వర్ ముదిరాజ్ సంఘ భవనంలో ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మేము ఈరోజు ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఏంటంటే, ఒకటోది హైదరాబాదులో యూనివర్సిటీకి మలిదశ అమరవీరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ గారి పేరు పెట్టాలి. అలాగే హైదరాబాదులో ట్యాంక్ బండ్ పైన మలిదశ తొలి అమరవీరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ గారి విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అలాగే మలిదశ ఉద్యమకారుడు అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ గారి జయంతిని, వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లలో కాంగ్రెస్ వారు మా ముదిరాజులకు బీసీ డి నుంచి బీసీఏలోకి ఇస్తామని చెప్పి మాకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి దాని కొరకు మేము ముదిరాజులం అందరం కూడా ఐక్యంగా ఉండి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు సంవత్సరం గడిచినప్పటికీ మాకు బీసీ డి నుంచి బీసీ ఏలోకి ఇంతవరకు మార్చలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చాలని. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత.
జై ముదిరాజ్, వర్ధిల్లాలి.